Welcome to Y R T V, నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పట్టభద్రుల ఉప ఎన్నిక గురించి ప్రధానంగా రాష్ట్ర వ్యాప్తంగా చర్చ కొనసాగుతుంది. వరంగల్, నల్గొండ, ఖమ్మం జిల్లాకు సంబంధించి ఓటర్లు ఎటువైపు వెళ్తారు, ఎవరికి ఓటేస్తారు అనేది ప్రధానంగా కూడా చర్చ కొనసాగుతుంది. ఓ పక్కన బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి రాకేష్ రెడ్డి ప్రచారంలో దూసుకుపోతున్న తరుణంలో ఇక మరోవైపు తీన్మార్ మల్లన్న వెనక ముందు ఆలోచించాల్సిన పరిస్థితి వచ్చింది. ఇక భారతీయ జనతా పార్టీ అభ్యర్థి ఉన్నాడా లేకపోతే బీఆర్ఎస్ బీజేపీ అభ్యర్థి రాకేష్ రెడ్డేనా అనే చర్చ కూడా కొనసాగుతుంది. ప్రస్తుతం వారు మనతో ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అన్న, ఎలా ఉంది ప్రచార సరళి?
నమస్తే. ప్రచారం ఊపందుకున్నది. గత వారం రోజుల నుండి నేను ఖమ్మం, నల్గొండ, మన వరంగల్ మొత్తం అన్ని కాన్స్టిట్యున్సీస్ను టచ్ చేసేటువంటి ప్రయత్నంలో భాగంగా ఇప్పటికే ఒక ఇరవై కాన్స్టిట్యున్సీస్ నేను పూర్తి చేశాను. ప్రచారంలో ముఖ్యంగా కేటీఆర్ గారు వచ్చిన తర్వాత అది అది తారస్థాయికి చేరుకున్నది. చాలా చర్చ జరుగుతున్నది. అసలు పార్టీ ఏమైనా సపోర్ట్ ఇస్తుందా లేదా రాకేష్ రెడ్డి గారికి అనుకున్నటువంటి వాళ్ళందరూ కూడా పార్టీ మొత్తం ఏకమై రాకేష్ రెడ్డి గారికి సపోర్టుగా నిల్చున్నది అని చెప్పి ఈరోజు మీడియా సర్కిల్లో చర్చ జరుగుతుంది.
చర్చ అవును,
కాబట్టి ఇది చూసిన తర్వాత, ప్రజల నుంచి వస్తున్నటువంటి స్పందన చూసిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ నాకు నమ్మకం ఉంది, బీఆర్ఎస్ ఒక చరిత్ర సృష్టించబోతున్నది.
ఓకే.
Hundred percent
అంటే మొదటి నుండి కూడా ఎమ్మెల్సీ స్థానం, పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానం మొదటి నుండి కూడా బీఆర్ఎస్ పార్టీదే. తన సీటును తాను కాపాడుకుంటుందనే గట్టి నమ్మకం ఉందా మీలో?
hundred percent B R S నాలుగు సార్లు గెలిచిందండి. సాధారణంగా ఐదోసారి గెలవడం పెద్ద విశేషం ఏం కాదు.
అవును,
కానీ రెండుసార్లు గెలిచినప్పుడు ఉద్యమ సందర్భంగా గెలిచింది, మరో రెండు సార్లు గెలిచినప్పుడు అధికారంలో ఉండి గెలిచింది. కానీ ఇప్పుడు పరిస్థితి ఏంటంటే అధికారం కోల్పోయి మళ్ళీ ఐదు నెలల్లోనే వచ్చినటువంటి ఎన్నిక గెలవడం ఇది సాధారణమైనటువంటి విషయం కాదు.
ఓకే.
కాబట్టి తప్పకుండా దీని ఫలితము అనేక రాజకీయ పరిణామాలకు దారితీస్తుంది డెఫినెట్లీ.
అంటే ఖచ్చితంగా మీరు గెలుస్తారనే విశ్వాసం ఉందా?
ఎవరైనా గెలుస్తామని పోటీ చేస్తారు, నేను కూడా అట్నే పోటీ చేసిన.
ఓకే.
కానీ వచ్చి వస్తున్నటువంటి స్పందన చూస్తే నాకైతే చాలా నమ్మకం ఉంది. ఎందుకంటే నేను కూడా పన్నెండేళ్ళు రాజకీయాల్లో ఉన్నాను, కొత్తోడిని కాదు నేను. అనేక స్థానిక ఎన్నికలను లీడ్ చేసినటువంటి వ్యక్తిని నేను. నేను కూడా అసెంబ్లీ పోటీ చేసి గెలవాలనుకుని నాకు టికెట్ రాకనే దూరం ఉన్నా, కానీ నాకు ఎన్నికలను అంచనా వేసేటువంటి శక్తి మాత్రం ఉంది. సో ప్రజల స్పందన చూస్తుంటే అంటే ఇప్పుడు బహుశా ఎవరు ఊహించరు, నేను అనుకుంటున్నా ఇది ఏకపక్షంగా ఉంటుంది అని, ఏకపక్షంగా రిజల్ట్ ఉంటుంది అని చెప్పి నేను భావిస్తున్నాను.